యాదవులకి balineni శ్రీనివాసరెడ్డి గారు ఏం చేశారని ఇవాళ జనార్దన్ గారు అంటున్నారు కదా. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది ఐదేళ్ళు పాటు ఉన్నారు. ఐదేళ్లలో ఒక్కడంటే ఒక్కడికన్నా ఒక్క యాదవ సోదరుడికి ఎవరికన్నా నువ్వు మేలు చేసింది ఏంటో చెప్పు, ఒక్కటి చెప్పు మేలు నువ్వు చేసింది. నీ పక్కన అప్పుడు నేను కూడా తిరిగా, తిరిగితే గంటకో మాట మాట్లాడతావు. అంగన్వాడి ఆయా పోస్టు మూడు లక్షలు అడిగినోడు నువ్వు, నువ్వా మాట్లాడుతుంది? నువ్వు balineni శ్రీనివాసరెడ్డి గురించి మాట్లాడతావా? ఇళ్ళ పట్టాలు దొంగ పట్టాలా? నువ్వు ఇచ్చావు కదా కేసరాదుకుంటూ దొంగ పట్టాలు, రెండు వందల పట్టాలు ఉదయం వేయించావు, మూడు రోజులతో నువ్వే బిగిస్తావు, మళ్ళీ నువ్వే ఇస్తావు, నువ్వే బిగిస్తావు. నిజం కాదా అది? దొంగ పట్టాలు నువ్వు నిజం కాదా? మీ పార్టీ గారి నాయకులకి ఇస్తానని చెప్పి ఇచ్చావు కదా, అట్లా బయట వాళ్ళకు కూడా అమ్ముకున్నావు కదా, అవి నిజం కాదా చెప్పు. నువ్వు వేరే ఎవరికి మీద టిడ్కో ఇల్లు గురించి మాట్లాడతావా? నీ ఇంట్లో నేను కూడా కూర్చోనున్నా. ఆ రోజున కమిషనర్ పిలిపించి మా నాయకులు చెప్పిన పేర్లు పెట్టని లిస్టు బయట పెట్టి లిస్టు తీసేయించింది నువ్వా కాదా? ఆ రోజు ఇళ్ళ పట్టాలు ఇచ్చే రోజు కూడా బయట లిస్టు పెట్టించావు రెండు రోజుల ముందు, అది తీసి కొత్త లిస్టు పెట్టించావు. ఎందుకు పెట్టించా? చేతకాని తనమే కానీ నీకు అది. వైవి సుబ్బారావు గారికి గ్రంథాలయ చైర్మన్ ఇస్తే ప్రమాణ స్వీకారం చేసుకుని నీ పర్మిషన్ అడగాల? నువ్వెవరు అసలుకి? నువ్వు ఈ మధ్య వచ్చినాడివి, నీకంటే ముందు నుంచి ఆయన పార్టీలో ఉన్నారు. ఆయన గొప్ప, నువ్వా గొప్ప? నువ్వేదో నాలో మీ తాత పేరు చెప్పుకొని నువ్వు ఇలా మాట్లాడతావే? balineni సొంతంగా వచ్చారు పైకి, నీలాగా తాతను ముత్తాతను అడ్డు పెట్టుకొని రాలా. ఏం మాట్లాడుతావు? సైకోనా? ఎవరు సైకో? నీ తమ్ముడు ఫ్లెక్సీ ఇచ్చింది నువ్వు, నీ తమ్ముడు పార్టీలో బయట తరిగింది నువ్వు, మీ బాబాయ్ పీటీసీ చైర్మన్గా ఉండకుండా తరివేస్తుంది నువ్వు, పార్టీలో ఉన్న వాళ్ళందరూ బయట తరిగింది నువ్వు. ఏ రోజున ఒకడు విలువిస్తావా? ఒక ఆఫీసర్ని విలువిస్తావు నువ్వు? చిన్న పెద్ద తెలుసా నీకు అసలుకి? ఎంతమందిని స్టేషన్లో వేసి కొట్టించావు నువ్వు? మా యాదవులు ఎంతమందిని ఇబ్బంది పెట్టావు? మేము కొట్టారు పారిపోయిన వాళ్ళు మీరు, మీరా మాట్లాడేది? రెండోసారి ఇంకోసారి balineni ప్రెసిడెంట్గా సైకో అన్నావంటే నీ బతుకు మొత్తం బయట పెడతారు అందరూ. ఇప్పుడు నీ పక్కన వాళ్ళు నిజ కోసం అనుకున్నా, నీకు భయపడే వాళ్ళాడు అక్కడ, అందరూ వచ్చేస్తారు. నువ్వు ఉదయం గంట కప్పితే గంటలో వస్తున్నారు పక్కి, మరి నాయన బలవంతంగా గంట కప్పుతున్నారు. మూడు వందలు రెండు వందలు ఇస్తే వచ్చేవాళ్ళు కాదు ఇప్పుడు ఉంది. మా యాదవులు అందరూ ఒక మాట మీద.